అందరికీ నమస్కారం. మన రాష్ట్రంలో మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తన చాలా విమర్శనాత్మకంగా ఉంది. ఆయన చూసి ఆయన బంటులు కూడా అట్లనే మాట్లాడుతూ ఉన్నారు. ఆయనకి 11 సీట్లు ఇవ్వడానికి కారణం ప్రజలు బుద్ధి చెప్పారు. ఇంకా ఆయనకి బుద్ధి జ్ఞానం రావట్లేదు. ఆయన మారవలసింది ఏంటంటే ప్రక్షాళన చేసుకోవాలి. ఆయన నిజంగా ముఖ్యమంత్రి అయితే ఆయన సంపాదించిన డబ్బంతా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చేస్తే ఈసారి ముఖ్యమంత్రి చేయగలుగుతారేమో కానీ ఇప్పుడైతే మాత్రం చేయరు. ఎందుకంటే మద్యంలో దోచేసేది, ఇసుకలో దోచేసేది, ప్రతి ఒక్కరూ ఏడుకొండలవాడు స్వామి డబ్బును దోచేసేది, ఇవన్నీ ఆయన ఎక్కడెక్కడికో పంపించిన ఆనవాళ్ళు మనకు కనిపిస్తూ ఉన్నాయి. దయచేసి అవన్నీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, మన రైతులు చాలామంది 5 సంవత్సరాలు ఇబ్బంది పడ్డారు, చాలామంది ప్రజలు కూడా ఇబ్బంది పడ్డారు. వాళ్ళకి రిటర్న్ ఇచ్చేసి ఆయన ఆంధ్రప్రదేశ్ చేయాల్సిన మేలును ఎన్నో అప్పులు చేసి మన రాష్ట్రాన్ని తనఖాలు కూడా పెట్టాడు. కాబట్టి ఆ డబ్బును కూడా మనం రికవరీ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి ఆ డబ్బునంతా వెనుదిరిగించవలసిందిగా దయచేసి జగన్మోహన్ రెడ్డి గారికి కోరుతూ, ఈ సంపాదన అంతా ఏం చేసుకుంటారు, మేము స్కీమ్లు ఇవ్వట్లేదు అంటున్నారు, లేకపోతే ఏవో ఇవి పథకాలు అమలు చేయట్లేదు అంటున్నారు. మీరు అప్పులు చేసి చేశారు, మేము అప్పులు చేసి చేయాల్సి వస్తుంది. అసలు ఆదాయం లేని దానిలోనే మాట నిలబెట్టుకోవడం ఎంత కష్టమో, అయినా మా ముఖ్యమంత్రి గారు ఆ కార్యక్రమాన్ని చేయడానికి తగు కృషి, అలాగే సంపదను సృష్టించడానికి తగు కృషి చేస్తూ ఉన్నారు. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఒకటే నిర్ణయించుకోండి, మీ దగ్గర ఉన్న డబ్బంతా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి విరాళాలుగా ఇచ్చిస్తే మీరు అనుకున్న ముఖ్యమంత్రి పదవి ఈసారి రావడానికి అవకాశం ఉంటుంది. చాలా డబ్బుని తీసుకున్నారు ప్రజల నుంచి, చాలామంది జీవితాలతో ఆడుకున్నారు, చాలామందికి భూ కబ్జాల ద్వారా లేకపోతే ఇంకోటి ద్వారా ఇంకోటి ద్వారా చాలా హింస కార్యక్రమాలు చేశారు. ఒకటి ఒకటి బయటకు వస్తున్నాయి. దేవుడికి మనం ఏది ఇస్తే అదే మనకు వస్తుందంటారు చూడండి, అదే వస్తుంది మీకు. ప్రభు చెప్పినట్టే జరుగుతుంది. సో మీరు ప్రక్షాళన కండి.